Happy new year, happy new year. కొత్త పాటను పాడుమా, కూని రాగం తీయుమా, కోటి ఆశలు మోసుకుంటూ కొత్త సంవత్సరము వచ్చే, కోటి ఆశలు మోసుకుంటూ కొత్త సంవత్సరము వచ్చే. Happy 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 new year, happy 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 new year, happy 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 new year, happy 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 new year. గడచిపోయిన కాలమంతా మరలి రానని సాగినా, మధురమైన జ్ఞాపకాలు మనసులోనే మిగలవా. నిన్న బాధలు మరచిపోయి నేటి బాటన సాగుదాం. రేపు నీదే ప్రతిభ నీదే, ప్రతిభ తెచ్చే గెలుపు నీదే. రేపు నీదే ప్రతిభ నీదే, ప్రతిభ తెచ్చే గెలుపు నీదే. కొత్త పాటను పాడుమా, కూని రాగం తీయుమా, కోటి ఆశలు మోసుకుంటూ కొత్త సంవత్సరము వచ్చే, కోటి ఆశలు మోసుకుంటూ కొత్త సంవత్సరము వచ్చే. Happy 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 new year, happy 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 new year, happy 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 new year, happy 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 new year. నిన్న నేర్పిన అనుభవాలతో నేటి దారిని మలచుకుంటూ, నిన్న చీకటి చీల్చుకుంటూ నేటి వెలుగులు నింపుదాం. చేయి చేయి కలుపుదాం, ఆటపాటలా గడుపుదాం. కొత్త జగతిని స్వాగతిస్తూ ప్రగతి బాటన సాగుదాం. కొత్త జగతిని స్వాగతిస్తూ ప్రగతి బాటన సాగుదాం. కొత్త పాటను పాడుమా, కూని రాగం తీయుమా, కోటి ఆశలు మోసుకుంటూ కొత్త సంవత్సరము వచ్చే, కోటి ఆశలు మోసుకుంటూ కొత్త సంవత్సరము వచ్చే. Happy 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 new year, happy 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 new year, happy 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 new year, happy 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 new year.